విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము పురంజయ విజయము. అత్రి మహాముని ఇట్లు పలికెను. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు విష్ణాలయమునకు పోయి పుష్పముల చేతను, ఫలముల చేతను, చిగురుటాకుల చేతను, దళముల చేతను, షోడశోపచార పూజల చేతను హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములు చేసి నాట్యము చేసి హరిని మూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారాదులచే పూజించెను. పురంజయుడు karthika pournami నాడు రాత్రి హరిని పూజించి గోవింద భృత్యుడై హరినామస్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను, కత్తిని, తూణీరములను ధరించి, కంఠమందు తులసిమాలను ధరించి, కవచమును ధరించి, తలగుడ్డ పెట్టుకుని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. వచ్చి నారీటంకార ధ్వని చేయిసెను. ఆ ధ్వని విని రాజులందరూ యుద్ధభూమినకై తిరిగి వచ్చిరి. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణవర్షములను కురిపించుచు పూర్వము వలె జయుంతము అనే తలుపుతో పురంజయుని పైకి దుమికిరి. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతోనూ, వజ్రముల వంటి కత్తులతోనూ, ఐరావతము వంటి ఏనుగులతోనూ, ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ, త్వరగా నడిచెటి రథములతోనూ అన్యోన్య జయకాంక్షతో భయంకరమైన సంకుల యుద్ధము చేసిరి. ఆ యుద్ధమందు రాజులందరూ మదములూడి గుర్రములు హతులై, ఏనుగులు ధరణిగోలి బాణశారసనములు జారిపడి కవచములు జీర్ణములై అంగములు ఖండితములై రథ గజ సాది పదాతులు నశించెను. పురంజయుని భటులు సైతము మమ్ములను రక్షింపుమును అని ప్రార్థించుచుండిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూచి పురంజయునకిప్పుడు జయమని తలించి యుద్ధమును చాలించి మిగిలిన సేనలతో తన పురము చేరెను. పురంజయుడు జయలక్ష్మీ ప్రసాదము వలన జయము నొందెను. హరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువు మిత్రువగును, అధర్మము ధర్మమగును. ఆ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతమును చేయుచు సమస్త కష్టములను నశింపజేయువాడును, సమస్త పాపములకు రక్షకుడును అగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణు భక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందును కార్తీక వ్రతమందు కోరికయుండుట మరీ దుర్లభము గదా. కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పరాయణులైన వారు శుద్ధ వైష్ణవులని తెలుసుకొనవలయును. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములనబడుదురు.
బ్రాహ్మణులై వేదములు చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పరాయణుడైన వాడు వైష్ణవోత్తముడు. అట్టివాని యందు హరి నివసించును. ఏ జాతివాడు గాని దుస్తర సంసార తరణించగలిగనేని హరిభక్తి చెయ్యవలెను. అట్లయినచో వానిని విష్ణుమూర్తి అప్పుడే తరింపజేయును. అగస్త్యమునీంద్ర, హరిభక్తి పరాక్రమము ఏమని వర్ణింతును? పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, నగరాదులు హరిని ఆశ్రయించి పరమపదం పొందితిరి. హరిభక్తి యందు నిత్యవ్రతము గలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరిపూజాసక్తుడు గావలయును. హరిభక్తి ప్రియుడును భక్తులను హరికి ప్రియులు. హరి తన భక్తులకు ఐహికాముష్మిక సుఖములనిచ్చి కాపాడును. భగవంతుడును సమస్త చరాచర ప్రభువును అగు హరి అంతయు నిండి ఉన్నాడు. అట్టి హరియందు భక్తి గలవానికి కార్తీక వ్రతము సులభమని తలచెదను. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడును, రావి చెట్టుతో సమానమైన చెట్టును లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థములనిచ్చును, సర్వవ్రతోత్తమోత్తమము. ఇది సర్వశాస్త్ర సారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహాత్మ్య బోధకమైన ఈ అధ్యాయమును నిత్యము వినువాడు విగత పాపుడై అంతమందు హరిని చేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధకాలమందు పఠించిన ఎడల పితృదేవతలకు కల్పాంతము వరకు తృప్తి కలుగును. కార్తీక పురాణము ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తం.